ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ammavari pilupu ద్వారా మనకు అందించబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. కాబట్టి ఏ మాత్రము కూడా నీవు నిర్లక్ష్యం చేయకుండా ఒకసారి నీ దుర్గమ్మ తెలుపబోయేటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను అనేసి అమ్మవారు అయితే ఈ విధంగా మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయాలనుకుంటున్నారండి. ఇక ఆ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇన్ని రోజుల నుండి నీ సమస్యలతో నీ బాధలతో విసుగు చెందిపోయి ఇక ఈ జీవితంలో నాకంటూ ఒక సంతోషకరమైనటువంటి రోజు ఉందా తల్లి అని నీవు ప్రతిరోజు కూడా నీవు నన్ను అడుగుతూ ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు కదూ. నీకున్నటువంటి సమస్త బాధలను దూరం చేసేటువంటి నీ దుర్గమ్మ తల్లి నీకు ఉండగా నీకు ఇంత బాధ ఎలా? అసలు దుఃఖం ఎందుకు బిడ్డ? మనసుతో ఎవరైతే ధ్యానిస్తారో ప్రతి ఒక్కరికి నేను అభయంగా ఉంటాను. ఈ విషయం నీకు తెలియదా? నాపై నీకు పూర్తి విశ్వాసం ఉంటే సఖ్యాన్ని అంటిపెట్టుకో. నిన్ను నేను కాపాడుతాను అనేటువంటి నమ్మకం నీలో మనస వాచ కర్మణ అనేటువంటి నిండు మనసుతో నాపై నమ్మకం ఉంచు. గత కొద్ది నెలలుగా నీవు అనుకున్నటువంటి, నీవు చేపట్టాలి అనుకున్నటువంటి పనిలో ఏ మాత్రము కూడా నీకు కలిసి రావడం లేదు. ఇక దాని వలన నీవు ఎంతో నిరు నిరుత్సాహంగా దాని గురించి నీవు ఆలోచిస్తూ నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోకుండా ఎంతో దుఃఖానికి గురి అవుతూ వస్తున్నావు. నీవు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో, దేన్ని అయితే చేపట్టాలి అని అనుకుంటున్నావో దాని వాటి అన్నిటిలో కూడా ఎన్నో అవరోధాలు ఎదురవుతూ నిన్ను ఏవైతే ఇబ్బందులకు గురి చేస్తూ వస్తున్నాయో వాటి అన్నిటికీ కూడా ఇక ముగింపు పలుకు. నీవు అనుకున్నటువంటి పని అంతా కూడా త్వరలోనే పూర్తి అవుతుంది. నీవు పొందాలి అనుకున్నటువంటి వాటివి తప్పకుండా నీవు పొందుకోబోతున్నావు. శుభ కార్యక్రమం అతి చేరువలోనే నీ ఇంట జరగబోతుంది. నీ దుర్గమ్మకు అంతా తెలుసు. అందుకే ఆ తల్లికి అంతా కూడా శరణాగతి చెయ్యండి. అందుకే నీకు తెలుపుతూ వస్తున్నాను. అప్పుడు నీ దుర్గమ్మ నీ యొక్క సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. అదేవిధంగా నీవు నిత్యం కూడా నీ మనసులో అనుకునేటువంటి ప్రతి మాటను కూడా ఆ తల్లిని మనసారా స్మరించుకొని ఆ తల్లికి చెప్పుకోండి. ఒక రోజు ముందే మీరు ఏం చేయాలనుకుంటున్నారో అవి అన్నిటినీ కూడా ఆ తల్లితో పంచుకోండి. కేవలం మన తల్లి తండ్రి మాత్రం మనకు శరీరాన్ని మాత్రమే ఇస్తారు. కానీ మళ్ళీ మనకు రాలేనటువంటి ఆత్మ జ్ఞానాన్ని మాత్రం గురువు మాత్రమే ఇస్తాడు. నీవు అనుకునేటువంటి పనిని పూర్తి చేయడానికి నీకు ఉన్నటువంటి ప్రతిభ మాత్రమే సరిపోదు. నీకు అందుకు తగినటువంటి ఒక చిన్న ఉపాయాన్ని తెలుపుతాను. అందుకు నీకు హనుమంతుని యొక్క ఆరాధన నీకు ఎంతో ఉపయోగపడుతుంది. నీవు ఖచ్చితంగా విజయాన్ని అయితే పొందుకుంటావు.
నీవు ప్రతి నిత్యము కూడా హనుమంతుని యొక్క ఆరాధనను మాత్రం మొదలుపెట్టు. నీవు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని పొందుతావు. శుభకార్యాలు జరిగి ఆ భగవంతుడు నీకు ఎంతో లాభం కలిగే విధంగా నిన్ను అనుగ్రహిస్తాడు. సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేవి. బాధలన్నాక ప్రతి ఒక్కరిని కూడా ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చేవే. సమస్యలు అనేవి భరించలేనటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి నీ దుర్గమ్మ తల్లిని నీవు ఎంతగా స్మరిస్తావో, ఎంతగా నమ్ముతావో, ఎంతటి పెద్ద పెద్ద విపత్తుల నుండి అయినా సరే ఆ దుర్గమ్మ తల్లి యొక్క కరుణ ఉంటే నీకు ఎటువంటి ఆటంకము రాకుండా కన్నిటిలో నుండి కూడా నీవు విముక్తి కలవు. ఆ తల్లి నీకున్నటువంటి సమస్యల నుండి విముక్తి పొందేటట్టు విధంగా నీకు ఏదో ఒక మార్గాన్ని చూపుతూనే ఉంటుంది. మీకున్నటువంటి భ్రమలు అన్నీ తొలగిపోతాయి. మీరు సత్యాన్ని గ్రహించి సంతోషంగా ఉండబోతున్నారు. ఏ మాత్రము కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆగ్రహం తెచ్చుకోకండి. మీకున్నటువంటి సొంత ఆలోచనలతో ఎంతో జాగ్రత్తగా మీకుండేటువంటి జీవితంలో సక్రమంగా నడుచుకుంటూ మీ యొక్క ఆలోచన జ్ఞానాన్ని చక్కగా నిర్వర్తించుకుంటూ కొత్త విషయాలను గ్రహించుకుంటూ ముందుకు సాగండి. నీవు ఏదో పెద్ద సమస్యలో ఉన్నావు కాబట్టి నిన్ను నీవుగా నీవే దూషించుకుంటూ వస్తున్నావు. కానీ నీకున్నటువంటి సమస్యల వల్ల నీకు కొత్త ఆలోచనలు, అదేవిధంగా జీవితం పట్ల ఏదో ఒకటి సాధించి తీరాలి అనేటటువంటి పట్టుదల, నిర్ణయం నీలో పెరగాలి అనేటువంటి విషయాన్ని నీవు గ్రహించడం లేదు. కొంతమందికి సమస్యలు రావడం అనేది వారికి చాలా మంచే జరుగుతుంది. ఇప్పుడు కేవలం నీలో ఉండేటువంటి కష్టాలను చూసి భయపడుతూ వస్తున్నావు. కానీ నీ జీవితంలో రాబోయేటువంటి అద్భుతం కోసం నీవు ప్రణాళికలు వేసుకోలేకపోతున్నావు. నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది. నీకు నీవుగా ఏదైనా సాధించగలను నా జీవితంలో అనేటువంటి నమ్మకంతో నీవు జీవించు. ఖచ్చితంగా నీవు విజయాన్ని అయితే సాధించుకోగలుగుతావు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు కూడా నీవు మరవకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎప్పుడూ బాధను అనుభవించినటువంటి వారికి ఆనందం విలువ ఏ విధంగా ఉంటుందో తెలియదు. కానీ ఎప్పుడూ కూడా బాధను అనుభవించేటువంటి వారికి ఆనందాన్ని ఖచ్చితంగా అనుభవించగలరు. కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీరు ఆనందాన్ని అనుభవించబోతున్నారు. అద్భుతమైనటువంటి రోజులను అతి చేరువలోనే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నీకు అండగా, నీకు తోడుగా నీ దుర్గమ్మ తల్లి ఉంది. నీ దుర్గమ్మ తల్లి నీకు అండగా ఉన్నన్ని రోజులు ఎటువంటి చింతలు కానీ, ఎటువంటి సమస్యలు కానీ నీ చెంతకే రావు. ఒకవేళ ఎటువంటి సమస్యలు అయినా కానీ నీ చెంతకు వచ్చినాయి అంటే, ఒకవేళ అవి నీ చెంతకు వచ్చాయి అంటే వాటి నుండి ఏ విధంగా నీవు విముక్తి పొందాలో అటువంటి విధంగా నీకు వచ్చేటువంటి ఒక మంచి సూచనను ఆ తల్లి స్వయంగా నీకు తెలియచేస్తుంది. ఆ భారం మొత్తం కూడా ఆమె మోస్తుంది. అంతటి గొప్ప మనసున్నటువంటి తల్లి నీకు దొరికినందుకు నీవు ఎటువంటి బాధలు వచ్చినా, ఎటువంటి చింతలు ఎదురైనప్పటికీ నీవు ఎటువంటి దిగులును చెందవలసినటువంటి అవసరమే లేదు. పక్కనుండేటువంటి వారిని వీరిని చూసి నీవు ఎటువంటి అసూయ పడవలసినటువంటి విషయం కూడా నీకు ఉండదు. కాబట్టి నీవు మనస్ఫూర్తిగా నమ్మవలసింది కేవలం నీ తల్లిని. ఆ తల్లిపైన నీవు పూర్తి నమ్మకాన్ని ఏర్పరచుకోవడం. ఆ తల్లికి నీవు దగ్గరవ్వగలిగితే నీలో ఉన్నటువంటి బాధలు, ద్వేషాలు అన్నీ కూడా తొలగిపోయి నీకు నీవుగా స్వంతంగా ఆలోచన శైలిని పెంపొందించుకుంటూ నీవు జీవితంలో ఏ విధంగా ఎదగాలి, నీవు అనుకున్నటువంటి పనిలో ఏ విధంగా విజయాన్ని నీవు సాధించాలి అనేటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆ తల్లే స్వయంగా నీ దగ్గర ఉండి అంతా కూడా ఆమె నడిపిస్తుంది. ఎవరినీ కూడా అనుమానించవద్దు, అవమానించవద్దు, ఎవరినీ కూడా చిన్న చూపు చూడవద్దు. అదేవిధంగా ఎవరినీ కూడా ఎప్పుడూ కూడా దూషించవద్దు. ప్రతి ఒక్క వ్యక్తి తన స్వంతంగా సొంత పోరాటంలో తను తానుగా విజయాన్ని వరించాలి అని తనకు తానే పోరాడుకుంటూ సాధించుకోవాల్సిందే. ప్రతి ఒక్కరూ కూడా తమ దశలను తాము తాముగా వారు విజయాన్ని చేరాల్సిందే. మీరు నడిచేటువంటి దారిలో ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా సక్రమంగా ఉండదు. కాబట్టి మీరు వెళ్ళేటువంటి ఎన్నెన్నో సమస్యలు ఎంతమందో వ్యక్తులు ఎదురవుతూ వస్తారు. ఎవరినీ కూడా ఎగతాళి చేయవద్దు, ఎవరినీ కూడా కించపరచవద్దు. కాలం అనేది మారుతూ వస్తుంది. బలహీనులు బలవంతంగా అవుతారు. కాబట్టి వారికి అవసరమైనటువంటి సమయంలో సహాయం చేయండే కానీ వారిని మాత్రం అసలు కించపరచవద్దు. మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి అద్భుతం జరుగుతుందో చూడడానికి సిద్ధంగా ఉండండి, సంతోషంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. అదేవిధంగా మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.